రెండో ప్రపంచ యుద్ధం సమయంలో మయన్మార్లో ఉన్నటువంటి వారందరినీ కూడా, అంటే విదేశీయులందరినీ కూడా వెళ్ళిపోమని చెప్పారు. ముఖ్యంగా భారతీయులు అక్కడ ఉండేవారు, వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేశారు. దాంతో అనేక మంది భారతదేశం బాట పట్టారు, కొంతమంది ఎటేటో వెళ్ళిపోయారు. అయితే మన తెలుగువారు కూడా మయన్మార్ నుంచి ఇక్కడ, అంటే బర్మా, అప్పట్లో బర్మా నుంచి భారత్ రావడానికి చాలా అగచాట్లు పడ్డారు. చివరికి వాళ్ళ దగ్గర ఒక గైడ్ అయినా లేడంట, ఒక మ్యాప్ లేదంట, ఎటు వెళ్ళాలో తెలియక అడవులు కొండల చుట్టూ తిరిగి మూడు నెలల తరువాత అస్సాంలో తిన్సుకియా అనే ప్రాంతానికి చేరుకున్నారు. అందులో ఒక ముప్పై కుటుంబాలు మన తెలుగువారు ఉన్నారు. అలా అక్కడ ఆ కుటుంబాలు స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ పనిచేయడం మొదలుపెట్టారు. అలా పనిచేస్తూ పనిచేస్తూ ఇప్పటికీ యాభై వేల మంది తెలుగువారు అయ్యారంట అక్కడ. అంటే అప్పట్లోనే తెలుగువారు అందరినీ కూడా ఒక గ్యాదర్ చేయగలిగారు. అలా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కూడా దాన్ని మద్రాసు కాలనీ అన్నారు. తెలుగువారు ఉంటే అక్కడ మద్రాసు కాలనీ కదా, ఎందుకంటే మనం పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు మద్రాసీలుగానే ఉన్నాం. అలా మద్రాసు కాలనీగా ఏర్పడితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు అస్సాంలోని గువాహటిలో పర్యటించారు. అప్పుడు ఆయన దృష్టికి ఈ విషయం వచ్చింది. విషయం వస్తే దాని గురించి ఆరా తీసి, ఇక నుంచి మేము మద్రాసీలం కాదు, మద్రాసు మా పక్కనే కానీ ఇంతవరకు మేము మద్రాసీలుగా ఉన్నా ఇక నుంచి మేము తెలుగువారుగా స్థిరపడాలి, మమ్మల్ని తెలుగువారుగా గుర్తించండి, మాకంటూ ఒక ఉనికి ఉంది, మా ప్రాంతం చాలా గొప్పది అని చెప్పడంతో అప్పటి నుంచి అది తెలుగు కాలనీగా మార్పు చెందిందనమాట అస్సాంలో. ఆ విధంగా ఇప్పుడు అక్కడ యాభై వేల మంది తెలుగువారు ఉన్నారట. పైగా తెలుగు మర్చిపోతే మళ్ళీ ఇప్పుడు తెలుగును నేర్చుకుంటున్నారు వాళ్ళు. గత రెండు దశాబ్దాలుగా తెలుగును నేర్చుకుని తెలుగు మీద మంచి పట్టు కూడా సంపాదించారు.